హలో అండి, నమస్తే. Welcome to Jyothi's world. ఈరోజైతే గార్డెన్లో కొన్ని పనులు అయితే ఉన్నాయి, చేసుకుందామండి. మనము ఇంతకుముందు ఆకాకర విత్తనాలు వంద విత్తనాలు వేసుకున్నాం కదా, అందులో రెండు మొక్కలు మాత్రమే వచ్చినాయి. ఇంకెట్లాగైనా సరే ఆకాకరకాయలు మన గార్డెన్లో పెంచాలని ఈ బల్బ్స్ కూడా తెప్పించాను. ఇందులో రెండు ఉన్నాయి, మేల్ ఫీమేల్ రెండు ఉన్నాయి. ఇంక ఇవి రెండు కూడా మనము ఈ పెద్ద ట్రేలో అయితే నాటుకుందాము. ఇది చాలా పెద్దది. ఒక పక్కన రెండు టమాటా మొక్కలు అయితే ఉన్నాయి. అవి ఒకసారి మనకి టమాటా తీసుకుంటే అయిపోతుంది. ఇది ఒక పక్కకైతే నేను ఈ విధంగా పెడుతున్నాను. మట్టి చూసిర్రు కదా ఎంత బాగా పొరలు పొరలుగా ఉంది. ఇట్లా వెడల్పు కంటైనర్లో తీగ జాతులు అయితే చాలా బాగా పెరుగుతాయని నేను ఇందులో అయితే తయారు చేసుకుంటున్నాను. ఇవి మనకి పార్సల్ వచ్చేసరికి కొంచెం మెత్తబడినట్టుగా ఉంది, అయినా దుంప జాతే కాబట్టి వస్తుందని అనుకుంటున్నాను. మనం ఇట్లయితే రెండు బల్బ్స్ ఒక దిక్కు, ఒక బల్బ్ ఒక దిక్కు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా ఇందులో మేల్ ఫీమేల్ ఇవన్నీ మనం కొంచెం ఒకసారి పెంచితే కానీ మనకు గుర్తుపట్టడం జర కష్టంగానే ఉంటుంది, కాయలు వస్తే కానీ తెలియదు. ఇది ఫస్ట్ టైం మనం పెంచడము. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే నేను మట్టినంతా వేసేసుకుంటున్నాను. ఎక్కువ లోపలికి కాకుండా ఇట్లా పై పైన వేసుకోవాలి దుంపలైతే. ఇదైతే ఫస్ట్ టైం గ్రోనే, ఏ విధంగా వస్తుంది అనేది చూస్తున్నాను. మీరైతే ఫస్ట్ టైం చేసి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా ఈ పక్కనే కిచెన్ వేస్ట్తో నింపిన మట్టి అయితే ఉంది. చూసిరా, ఇలా వానపాములు అయితే పుట్టలు పుట్టలుగా ఉన్నాయి. ఇంకా ఈ మట్టిని కూడా ఒక్కసారి అంతా లూజ్గా చేసేసి కింది పైకి ఇందులో గ్రీన్ కలర్ సొరకాయ, ఇప్పుడు మనము నార్మల్ సొరకాయ పెంచుతున్నాం కదా, ఇది డార్క్ గ్రీన్ అనమాట, నాటు సొరకాయ. ఇవి కూడా మనము ఇందులో అయితే రెండు విత్తనాలు పెడుతున్నాను. ఇంక ఇవి ఎట్లా వస్తాయి అనేది కూడా చూద్దాము. మనం అన్నీ కూడా కొత్త కొత్త వెరైటీలు అయితే ఈసారి అయితే ట్రై చేస్తున్నాము. కొంతవరకు సక్సెస్ అయినా కొంత ఫెయిల్ అయినా ఏంటంటే మనకు తెలుస్తూ ఉంటుంది, ప్రతిదీ కూడా అనుభవపూర్వకంగానే ఉంటుంది. కాబట్టి నాకు ఫెయిల్ అయినా కానీ ఇంకా పట్టుదల ఎక్కువయ్యి మనం ఎక్కువ చేయాలన్న ఆశ అయితే ఎక్కువైతుంది. చూడండి ఈ విధంగా అయితే ఇంకా చామంతి మొక్కలు మనం తెచ్చుకున్నాం కదా, ఇంకా ఇవైతే నేను అన్నీ కూడా ఇట్లా చిగుళ్ళు తీసేస్తున్నాను. ఎందుకంటే ఆ మొక్క గుబురుగా తయారవ్వాలంటే మనం కొంచెం పైన ప్రూనింగ్ చేయాలి. ఇంక ఈ కొమ్మలను పడేయడానికి మనసు ఒప్పదు కాబట్టి కొంచెం పెద్దగానే కట్ చేసి నేను వేరే దగ్గర నాటుకుంటున్నాను. ఈ కొమ్మలు ఏవైనా సరే ఇప్పుడు వర్షాకాలంలో నాటుకుంటే పది దాంట్లో మనకు ఒక ఏడెనిమిది అయినా కంపల్సరీగా వస్తాయి. ఎక్కువ తడి ఉండొద్దు, ఎక్కువ వేడి ఉండొద్దు, వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి ప్రతి కొమ్మ కూడా నాటుకుంటుంది. ఇంకా ఈ చామంతి కొమ్మల్ని కూడా మనం నాటుకుందాము. మీ దగ్గర ఇసుక ఉంటే డైరెక్ట్గా ఇసుకలో అయినా పెట్టేసేయండి. ఎలాంటి మనం రూటింగ్ హార్మోన్ వాడకపోయినా కానీ ఒట్టి కొమ్మలు వచ్చేసినా కానీ మొక్కలు చాలా బాగా పెరుగుతాయి. వాటికి కావాల్సింది మనకు చల్లదనము, ఇంకా ఎక్కువ వేడి లేకుండా ఉంటుంది. నార్మల్గా వాతావరణం ఉంటే చాలా బాగా అయితే పెరుగుతాయి. ఇంకా ఇవన్నీ కూడా ఇరవై మూడు రకాలు అని చెప్పాను కదా. ఇంకా ఇవన్నీ కూడా మంచిగా అయితే పెరుగుతున్నాయి. వీటికి వర్షం అయితే ఎక్కువ అవుతుందండి. ఈ వారం పది రోజుల నుంచి అసలు ఎడతెగకుండా వానలు అయితే పడుతూనే ఉన్నాయి. మంచిగా పెరుగుతున్నాయి. కాపు బాగా వస్తుంది అన్నప్పుడే పూత కూడా మంచిగా వస్తుంది అనుకున్నప్పుడే ఈ వర్షాలు ఎక్కువైపోయినాయి. చాలా మటుకు చిక్కుడుకాయ ఇవన్నీ కూడా రాలిపోయినాయి. కొంచెం బాధగా ఉన్నా కానీ కొన్ని పూల మొక్కలు అయితే బాగా మంచిగా పెరుగుతున్నందుకు సంతోషంగా ఉంది. ఇక్కడైతే కంపోస్ట్తో నింపిన మట్టిని అయితే ఈ చిన్న ట్రేలో అయితే తీసుకున్నాను ఈ ఐస్ క్రీమ్ డబ్బాలో. ఇది మంచిగా హోల్స్ పెట్టుకోండి. మనం ఎప్పుడైనా కొమ్మలు నాటుకునేటప్పుడు మనం నీళ్ళు పోసినవి కిందికి వెళ్ళిపోయేటట్టుగా వెల్ డ్రైన్ సాయిల్ లాగా ఉండాలి మట్టి. ఇంకా కంపోస్ట్తో కూడిన మట్టి ఈ విధంగా అయితే నాటుకుంటున్నాను. మీ దగ్గర ఇసుక ఉంటే ఇసుకలో అయినా చాలా బాగా వస్తాయి ఈ చామంతి మొక్కలు. ఇవన్నీ కూడా ఇందులో గుచ్చేస్తున్నాను. కొంచెం మంచిగా పెరిగితే ఇంకా దీన్ని కూడా మనం ఒక క్రియేటివిటీగా అయితే తయారు చేద్దాము. ఇంకా అవి రౌండ్ బాస్కెట్లో ఉన్నాయి కదా ఆ మొక్కలు, అవి బుట్ట చామంతి లాగా ఉంటాయి. ఇంక ఇవైతే మనం వాల్ హ్యాంగింగ్ లాగా అట్లా వెరైటీగా అయితే తయారు చేద్దామని ఇందులో సపరేట్గా అయితే ఇవి నాటుకుంటున్నాను ఈ కొమ్మలన్నీ. ఇవన్నీ కూడా ఎలా పెరుగుతాయి అవన్నీ చూడాలంటే మీరైతే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలా అయితే గార్డెనింగ్లో రోజుకైతే ఏదో ఒక పని అయితే ఉంటుంది. హార్వెస్ట్లు అయితే చాలా బాగా వస్తున్నాయండి. కొన్నిసార్లు వీడియో తీయడం కూడా కుదరతలేదు, కానీ వర్షాలు పడుతున్నాయి అన్నప్పుడే నేను కూరగాయలు కూడా కొన్ని తెంపేస్తున్నాను. చాలా మటుకైతే ఇంటికి సరిపడా కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నీ కూడా మంచిగా పెరుగుతున్నాయి. ఇంకా మనం ఇవన్నీ కూడా ఇది నాటుకున్న తర్వాత ఇంకా వీటికి ఫెర్టిలైజర్స్ ఇవ్వడానికి కొంచెం వర్షాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను వీటికి కొద్దిగా ఎక్షల్ పౌడర్ అలాంటివి అయితే వేస్తున్నాను. ఎందుకంటే పువ్వులు వచ్చే టైంలో ఇంకా టమాటా మొక్కలకి వాటికి ఏంటంటే కొద్దిగా హెల్ప్ఫుల్గా ఉంటుందని. వాటర్ లిక్విడ్ రూపంలో ఇయ్యలేం కదా. ఇప్పుడైతే ఇవి నాటుకున్నాను కదా, కొద్దిగా హార్వెస్ట్ ఉంది, చేసుకుందాం పదండి.
ఇక్కడ మనము విత్తనాలు వేసినాం అనమాట, ఆకాకరదుంపలు విత్తనాలు ఇవి వంద విత్తనాలకి రెండు మొక్కలు అయితే వచ్చినాయి. మరి ఇవి కాయలు వస్తాయి కానీ తెలియదు మనకి, మేల్ ఫీమేల్ అనేది. తీగ అయితే చాలా బాగా వెళ్తుంది. ఇప్పుడైతే హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి టమాటాలు ఎంత బాగున్నాయి చూడండి, అన్నీ కూడా చాలా బాగా వస్తున్నాయి. కానీ కొంచెం వర్షాలు ఎక్కువ అవ్వడం వల్ల టమాటాకి కింద పుచ్చులాగా వచ్చేస్తుంది. అది నీరు ఎక్కువ అవ్వడం వలన కాల్షియం తక్కువైనా కానీ అట్లా అవుతుంది. ఇంకా పువ్వుల గురించి చెప్పనవసరం లేదు కదా. ఇప్పుడైతే హార్వెస్ట్ చేసుకుందాం. వీడియో లెంత్ అయితే మళ్ళీ మీకు బోర్ అయిపోతుంది. వర్షాలు వర్షాలు రావడం వల్ల మనం పైకి వస్తలే ఇంక ఇట్లా అయిపోతున్నాయి వంకాయలు. అందుకనే ఇవి తీసేసి ఇంకా ఈ మొక్కలు కూడా తీసేద్దాం అనుకుంటున్నాను. ఉన్న కాడికి తీసేసుకుంటే ఇంకా వేరే వెరైటీస్ కూడా వేసిన, బలం తగ్గిపోయినా కానీ ఇట్లా చిన్నగా ఉన్నప్పుడే పండిపోతున్నాయి అన్నమాట. ఇంకా అందుకని ఈ మొక్కలన్నీ కూడా పాతవి తీసేద్దాము, కొత్త నార వేసిన కొత్త వెరైటీ అనమాట. ఇవైతే చాలా బాగున్నాయి. ఒకటో రెండో మొక్క కూడా ఉంచుతా, ఇంకా వేరే వెరైటీ వేసుకుందాం.
అవి చారల్లాగా ఉన్నాయి కదా వంకాయలు, ఇవేమో మంచిగా లేత గ్రీన్ కలర్. ఇది కూడా చాలా బాగుంది వెరైటీ. ఇది మసాలా కంటే కూడా మనకి టమాటా గ్రేవీకి చాలా బాగుంది. ఇంక ఇక్కడ చెమ్మకాయలు కూడా ఉన్నాయి, తీసుకుందాం చూడండి. తీస్తున్న కొద్దీ వస్తున్నాయి, లేతగా ఉన్నప్పుడే మనకి వీటిని వండుకుంటే బాగుంటుంది. కాకరకాయలు కూడా మూడు నాలుగు రకాలు వేసిన మంచిగానే వస్తున్నాయి. ఇంకా కొన్ని అయితే ఇట్లా పిందెలాగానే చిట్టి కాకరకాయలు ఇవి మనం ఫస్ట్ హార్వెస్ట్లో చేసుకున్నాం, ఆకులలో దాచుకుంటున్నాయి ఇవి. ఈ టమాటాలు చూడండి పిట్టలు తింటున్నాయి. ఇది పచ్చడిలో వేద్దాము. ఒక రెండు మూడు టమాటాలు అయితే హార్వెస్ట్ చేసుకుందాము. పూర్తిగా పండుగ అంటే వర్షాలకు కూడా చాలా పాడవుతున్నాయి కదా. ఇట్లా కచ్చి టమాటాలతోటి పచ్చడి కూడా సూపర్గా ఉంటుంది అసలు. ఇంకా ఈ చిట్టి బీరకాయలు, అదే గుత్తి బీరకాయలు అంటారు కదా, ఇవి కూడా తీసేద్దాము. ఇవి నేను సీజర్ తోటి కట్ చేసి చూపిస్తాను అండి, చేయితోటి రాదు, కొంచెం కాడ స్ట్రాంగ్గా ఉంటుంది కదా. ఇంకా ఇన్ని కాయ కాయలు అయితే ఉన్నాయి.
ఇంకో ఇవైతే మనము రెండు టమాటాలు కట్ చేసినాం కదా ఇప్పుడు, దాంట్లో పచ్చడికి చేద్దాం ఇవి. ఇది ఫస్ట్ టైం గ్రో చేయడమే కానీ చాలా బాగా పెరిగింది. కానీ ఇది విత్తనం వేయకుండానే వచ్చింది. పేరుకు తగ్గట్టే గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి చూడండి. ఇన్ని బీరకాయ మనకు ఒక బీరకాయ కలిపిందంతా ఇది, కానీ దీని టేస్ట్ దీనిదే.
బీరకాయలు అన్నింటికి కూడా ఇట్లా చేసుకోవడం వల్ల ఫ్రూట్ ఫ్లైస్ నుంచి కొంచెం సేఫ్ అనుకో. ఇంకా దీనికి ఇట్లా కట్టాలి మళ్ళీ, ఇది ఈ కవర్ దీనికి కడతాను. ఇంక ఇక్కడ చాలా కాయలే అయితే ఉన్నాయి అటు సైడ్ గిట్ట. ఇది ఆకుకూర అయితే చాలా మంచిదండి. వర్షాకాలం చలికాలం తినాల్సిన ఆకుకూర. పిల్లలకి సర్ది ఇంకెక్కువ దగ్గుతో బాధపడుతుంటారు కదా, అట్లా ఇంకా క్యాన్సర్ అలాంటివి కూడా ఏవి రాకుండా చేస్తుందంట. ఆవాలు చల్లితే వచ్చేస్తుంది ఆకుకూర. సేమ్ మెంతాకు ఎట్లానో ఇది కూడా అట్లా. మనం ఆకుకూరలాగా వండుకున్నా బాగుంటుంది, లేదంటే పప్పులో వేసుకున్న మంచిగా ఆవా నూనె టేస్ట్ తోటి అయితే బాగుంటుంది. ఇట్లా ప్రతి ఒక్కటి మనం మిద్దె తోట వల్ల అన్నీ మంచిగా పండించుకోగలుగుతున్నాం. ఇది అండి ఈరోజు హార్వెస్ట్. ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Happy gardening.